కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ నూతన చట్టం పూర్తి రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం మైనార్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘిస్తోందని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు షేక్ సుభానీ అన్నారు. శుక్రవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు పఠాన్ మస్తాన్ వలీ ఖాన్, షేక్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ నూతన చట్టం పూర్తి రాజ్యాంగ విరుద్ధం. ముస్లిం మైనార్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘిస్తుంది. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఇటీవల ఆమోదించిన వక్ఫ్ చట్టం 2024లోని సంకేతాలు వివక్షతతో కూడినవిగా ఉన్నాయి. ఇవి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తున్నాయి. ముస్లిం మైనార్టీల అణిచివేతనే లక్ష్యంగా చేసుకుని వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్రం తీసుకువచ్చింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ పరిపాలనలో ముస్లిమేతరులపై వివక్ష చూపడం ద్వారా ఆర్టికల్ 15 అంటే వివక్ష నిషేధమును ఉల్లంఘించారు. భూ యజమానుల అనుమతి లేకుండా వక్ఫ్ బోర్డు భూములను స్వాధీనం చేసుకునేందుకు, ఆక్రమించుకునేందుకు అనుమతించడం ద్వారా ఆర్టికల్ 21 జీవించే హక్కు, స్వేచ్ఛకు విరుద్ధంగా ఉంది. గతంలో బీజేపీ మద్దతు ఇచ్చిన వక్ఫ్ చట్టం 1995, వక్ఫ్ సవరణ చట్టం 2013 ప్రకారం వక్ఫ్ బోర్డు విధి విధానాలను రూపొందించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అయితే ప్రస్తుత సవరణ బిల్లు రాష్ట్రాల అధికారాలను తుంగలో తొక్కుతూ అన్ని అధికారాలను కేంద్రమే సొంతం చేసుకుంది. ఇది సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుంది. వక్ఫ్ సవరణ చట్టాన్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేమంతా డిమాండ్ చేస్తున్నాం.